హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజుటి కలెక్షన్లో వచ్చేసి మనకి ప్యూర్ బనారసి ఖడీ జార్జెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. బట్ ఇవేంటంటే చిన్న చిన్న మిస్టేక్ శారీసేనండి, ఓకేనా? మిస్టేక్ అనేది ఎక్కడైనా ఒకటి అర రావచ్చు, ఓకే. సో దానికి అగ్రి అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫ్రెష్ అయితే గనక మీకు 6000 పెట్టాలి ఈ చీరలు. బట్ ఇవి చిన్న చిన్న మిస్టేక్స్లో కాబట్టి మీకు చాలా చాలా తక్కువకైతే వస్తున్నాయండి. సో అన్నిటికీ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజెస్ అండి, ఓకేనా? క్లియర్గా చెప్పే ఇస్తాను నేను ఏదైనా సరే ప్రోడక్ట్ అనేది. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి మీకు పికాక్ బ్లూలో డార్క్ షేడ్ అయితే వస్తుంది. అండ్ గోల్డ్ సిల్వర్ జరీతో వీవింగ్ కాన్సెప్టేనండి మొత్తం శారీ. అండ్ బోర్డర్ ఇలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అలాగే ఇదేమో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. సో దీనిలో అయితే నాకు డ్యామేజ్ కూడా ఎక్కడ ఏం కనిపించలేదండి. సో తీసుకోవచ్చు. ఇన్ కేస్ వచ్చినా కానీ ఏదైనా చిన్న చిన్నవి అనుకుంటా, చిన్న చిన్నవి అయితేనే మనకి తొందరగా కనిపించవు. మేమేమి కావాలని అయితే ఏది పంపించమండి. సో ఒకటి రెండు సార్లు చెక్ చేసే పంపిస్తాము. పెద్దవైతే ఏంటంటే ఈజీగా మనకు కనిపించేస్తాయి. ఏదైనా చిన్న చిన్నవి వచ్చినాయి అనుకోండి, అది మాకు కూడా ఒక్కొక్కసారి స్కిప్ అయిపోతుంది. సో అందుకని మేము డ్యామేజ్ ప్రొడక్ట్ అనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చెప్తున్నాను. దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ రిటర్న్స్ అట్లా అంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేయనండి. 1699 అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి మీకు 1699లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ డార్క్ గ్రీన్కి పైతానీ బోర్డర్ లాగా ఇస్తున్నాడండి. అండ్ సిల్వర్ బుటీస్ అయితే వస్తాయి. పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి పైతానీ అయితే ఇస్తున్నాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. సో ఇందులో వచ్చేసి మీకు డ్యామేజ్ ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే మొన్న చెక్ చేసినప్పుడు కనిపించింది ఎక్కడో ఒక చోట. ఇదిగోండి డ్యామేజ్ అనేది, ఇదిగోండి చూసారు కదా. సో ఇలాంటివి అనమాట డ్యామేజ్. సో ఇందులో వచ్చేసి అది మిస్టేక్ వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో ఇది కూడా మీకు సేమ్ కాస్ట్కే వచ్చేస్తుంది, 1699లోనే అవైలబుల్. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి మంచి రెడ్ కలర్, మెరూన్ రెడ్లో కూడా dark shade, different shade. And ఇది పళ్ళు వచ్చేసి, ఈ పళ్ళులో ఏంటంటే మనకి జరీలో వచ్చేసి మనకి సిల్వరు గోల్డ్ రెండు మిక్సప్ జరీతో వచ్చిందండి ఇది, ఓకేనా? జరీ అనేది మీకు నీమ్ జరీ అంటారు చూసారా, ఆ నీమ్ జరీ ప్లస్ నార్మల్ గోల్డ్ జరీ రెండు కూడా కలిపినటువంటి జరీ అనేది వచ్చిందనమాట ఈ శారీకి. అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీసు ఇలా వచ్చేస్తుంది. ఓవరాల్గా శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి, బ్లౌజా హాఫ్ అండ్ హాఫ్ ఇది బ్లౌజే, బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. సో శారీ అయితే సూపర్ ఉందండి, ఓకేనా? సో ఇది కూడా సేమ్ కాస్ట్లోనే వచ్చేసింది. ప్యూర్ బెనారసి ఖడీ జార్జెట్స్ అండి మెటీరియల్. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ అండి, ఇంకొక కాంబినేషన్. ఇది వచ్చేసి కూడా పింక్ షేడ్ అయితే వస్తుంది. బేబీ పింక్లో కూడా డార్క్ షేడు అయితే చెక్స్ ప్యాటర్న్లో మనకి ఈ విధంగా. అండ్ బోర్డర్ కూడా చూడండి, పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ పళ్ళు అయితే ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మీకు బ్లౌజ్ లేదండి, బ్లౌజ్ మిస్ చేశాడు ఈ శారీకి వచ్చేసి. రిమైనింగ్ శారీ వచ్చేసి ఒకసారి చెక్ చేద్దాము, డ్యామేజ్ ఏమైనా ఉందేమో.
డ్యామేజ్ అయితే ఏం లేదండి, బ్లౌజ్ మాత్రం రాలేదు ఈ శారీకి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, సేమ్ ప్రైజే పడుతుందండి. ప్రైస్ రెడ్యూస్ చేయండి, బ్లౌజ్ లేదు కదా ఇలాంటివి ఏమీ అడగొద్దు. ప్రైస్ నేను ఇస్తుంది చాలా రీజనబుల్. ఇదిగోండి కొంచెం చిన్నది ఉంది దీనిలో. ఇదిగోండి ఇలాంటివి ఏమవుతాయి అంటే మాకు కూడా ఒక్కోసారి స్కిప్ అవుతాయి అన్నమాట. కనిపిస్తే మేము డెఫినెట్గా చూపిస్తానండి, చూపించకుండా అయితే నేను అసలు ఉండను అనమాట. బై స్కిప్ అయ్యి ఏదన్నా నాకు కనపడకుండా ఉంటేనే ఏదైనా మిస్టేక్ కానీ, లేదంటే కనిపిస్తే డెఫినెట్గా కస్టమర్కి నేను చూపించాకే ప్రోడక్ట్ అనేది సేల్ చేస్తాను, డ్యామేజ్ వర్క్ అయితే మాత్రం. ఓకేనా? 1699 అండి ఈ శారీ కాస్ట్ కూడా 1699 పడుతుంది. ఓకే, మరొక beautiful colour, so most demanded colour, అందరి favourite colour brinjal violet, dark brinjal violet and gold జరీతో ఉన్నటువంటి జరీ అయితే వస్తుంది. ఇలాగా మీకు వీడియోలో బ్లాక్ షేడ్ లాగా కనిపిస్తున్నట్టుంది. ఇది బ్రింజాల్ వైలెట్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడండి దీనిలో వచ్చేసి. అలాగే శారీ అంతా కూడా చూడొచ్చు, ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్స్ అండి. అసలు ఈ ఫ్యాబ్రిక్లో చాలా రోజులు వెయిట్ చేసామన్నమాట ఈ కలెక్షన్ కోసం. సో ఎట్టికేలకి ఏంటంటే మనకి డ్యామేజ్లో దొరికాయి, బట్ డ్యామేజ్లో అయినా కానీ చిన్న చిన్న వేలండి, శారీకి చక్కగా యూజ్ అవుతాయి, మంచిగా తీసేసుకోవచ్చు. జనరల్గా అయితే మీరు ఫ్రెష్లో కావాలనుకుంటే 4500 పెట్టి కొనుక్కోవాల్సిందేనండి, తప్పదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మాత్రం 1799 అండి. సో ఇదండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారు. సో ఇందులో కూడా ఇదిగోండి డ్యామేజ్ అనేది మళ్ళీ నేను చూపించలేదని అనుకుంటారు, కనిపించింది ఇప్పుడు ఫోల్డ్ చేస్తుంటే, అందుకని చూపిస్తున్నాను. ఇదండి డ్యామేజ్ వచ్చేసి ఈ శారీలో కూడా. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే మరొకటండి ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇలాగ జిగ్ జాగ్ స్టైల్లో అయితే జరీ అయితే వస్తుంది, సిల్వర్ కాంబినేషన్ జరీ అనమాట. సిల్వర్లో కూడా మీకు నీమ్ జరీ అలాంటిది కాదు, నార్మల్ సిల్వర్ జరీ అండి ఇది వచ్చేసి. ఓకే, సో ఇదనమాట sari colour and combination. And దీనిలో కూడా మీకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీని కాస్ట్ కూడా మీకు 1699 అండి. ఓకే, 1699. సో దీనిలో కూడా మిస్టేక్ అనేది ఇదిగోండి ఇక్కడ వచ్చింది. ఓకే, ఇది మిస్టేక్ అనమాట ఈ శారీకి. అండ్ నెక్స్ట్ అండి కనకాంబరం కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, ఇది గోల్డ్ జరీనే వస్తుంది మీకు. ఓకే, అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఇది కొంచెం మీకు రోలింగ్ కాన్సెప్ట్, ఒక్కసారి వన్ టైం మీరు రోలింగ్ చేయించుకుంటే ఇంకొక 1 ఇంచ్ అనేది శారీ లెంత్ పెరుగుతుందనమాట. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, 1699లో వచ్చేస్తుంది మనకి ఈ శారీ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్ అండి, పింక్ వస్తుందండి. ఇది కలర్ వచ్చేసి పింక్ విత్ సిల్వర్ జరీతోనే వస్తుంది. ఇది కూడా శారీ డార్క్ పింక్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. అలాగే పళ్ళు వచ్చేసి కూడా సిల్వర్ కాంబినేషన్లోనే ఇలా వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి. అండ్ 1699 అండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1699. అండ్ నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇందులో కూడా అంతేనండి, సేమ్ నీమ్ జరీ, సిల్వర్ జరీ, నీమ్ జరీనే గోల్డ్ జరీనే నీమ్ జరీ లాగా వచ్చినట్లుందండి. మేబీ గోల్డ్ జరీనే బట్ నీమ్ జరీ స్టైల్లో ఉందన్నమాట జరీ అనేది. బట్ ఆల్ ఓవర్ మనకి క్రీపర్ డిజైన్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. మంచి రెడ్ కలర్ అనమాట. ఇవన్నీ ప్యూర్ బెనారసీ జార్జెట్స్ అండి మెటీరియల్. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నాడు. అలాగే ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. ఇది కూడా మీకు యాస్టీ సేమ్ కాస్ట్గా ఇచ్చేస్తున్నాను, 1699లోనే వచ్చేస్తుంది. అలాగే మరొక శారీ అండి. సో ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనికి కూడా చిన్న స్మాల్ మిస్టేక్ ఉంది. ఇదిగోండి మిస్టేక్ అక్కడ ఒక చోట ఉంది అండ్ ఇక్కడ ఒక చోట ఉంది. 2-3 ప్లేసెస్లో అయితే ఉందండి. దీనికి వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా. 1699లోనే ఇది కూడా మీకు అవైలబుల్గా ఉంది. అండ్ మరొక శారీ అండి, కనకాంబరం కలర్ కాంబినేషన్లోనే. సో ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట మనకి శారీలో వచ్చేసి ఇలా ఉంటుంది శారీ. కలర్ కూడా డార్క్ కలరే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలాగ బార్డర్ అయితే వస్తుంది, ఓకేనా. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్ శారీస్ అండి, అది ఒక్కసారి మీరు దృష్టిలో ఉంచుకొని సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. 1699 దీని కాస్ట్ కూడా, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్.